భారత రాజ్యాంగ పీఠికలో హిందూ పీపుల్ ఆఫ్ ఇండియాని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందిరా అని చెప్పా. My God!
Babasaheb Ambedkar లేకపోతే నువ్వు ఎవరు ఇంత ఎనభై వేల పుస్తకాలు చదివి నువ్వు భారత రాజ్యాంగాన్ని మారావు.
ఓకే, పెట్టి పాటలు పెట్టి. ఇంకా
రాజ్యాంగ పీఠికలో హిందూ పీపుల్ ఆఫ్ ఇండియాని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందిరా అని చెప్పా. My God!
Babasaheb Ambedkar లేకపోతే నువ్వు ఎవరు ఇంత ఎనభై వేల పుస్తకాలు చదివి నువ్వు భారత రాజ్యాంగాన్ని మారావు. ఒక రాష్ట్ర విభజన జరగాలంటే మెజారిటీ వర్గాల అభిప్రాయం అవసరం లేదని చెప్పి ఆర్టికల్ త్రీ
కలెక్టర్ రాజు గారు మా వల్ల మాకు భూమి వచ్చింది, కలెక్టర్ కె రాజు గారి వల్ల మాకు ఉద్యోగాలు వచ్చాయి, కలెక్టర్ కె రాజు గారి వల్ల మాకు పరిశ్రమలు వచ్చాయి అని చాలామంది చెప్పుకుంటుంటారు. ఆయన కలెక్టర్గా ఉన్న కాలంలో మన ఈ విఆర్సి సెంటర్లో అంబేద్కర్ బొమ్మకి వందవ పుట్టినరోజు ఏర్పాటు చేసి అప్పుడు మన కలెక్టర్ కె రాజు గారు మన ముందున్నారు. దయచేసి ఆయన్ని స్వాగతంతో చెప్పడంతో జై భీమ్, జై భీమ్.
పేరిట మానవత్వాన్ని మంట కలిపినటువంటి మన సమాజం వెన్నుతట్టి సమతా సిద్ధాంతాన్ని సశాస్త్రీయంగా బోధించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారికి నివాళులు అర్పించేందుకు విచ్చేసినటువంటి దళిత సోదర సోదరీమణులందరూ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు.
బాబాసాహెబ్ వందవ జయంతి సందర్భంగా నెల్లూరు నడిబొడ్డున బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం ఆనాడు కలెక్టర్గా నాకు లభించింది. ఎంతో సంతోషంగా ఉన్నది. ఆ రోడ్డు పైన ఎప్పుడు వెళ్తున్నా కూడాను ఆ విగ్రహాన్ని చూస్తే ఎంతో ఆనందం వేస్తుంది. మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క సందేశంతో స్ఫూర్తిని తెచ్చుకొని ఈ సమాజంలో సమానత్వం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరు కూడాను నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి నేను ఆనాడు జిల్లాలో పనిచేసినప్పుడు నిరక్షరాస్యత పైన ఒక పెద్ద యుద్ధాన్ని చేపట్టడం జరిగింది. అక్షరాస్యత సాక్షరత ఉద్యమంలో నెల్లూరు జిల్లా దాదాపుగా డెబ్బై వేల మంది వాలంటీర్స్ నేను ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి డెబ్బై వేల మంది వాలంటీర్స్ ముందుకు రావడం జరిగింది. వాళ్ళలో ఎక్కువ మంది పేద యువతి యువకులు, ఎక్కువ మంది దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఎక్కువ మంది గిరిజన వర్గానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళలో ఆ స్ఫూర్తి ఉన్నది. మా సమాజంలో సమానత్వం రావాలి, నిరక్షరాస్యత ఉండకూడదు, మేము చదువుకున్నాం కాబట్టి మేము తలా పది మందికి చదువు చెప్తామని నేను ఇచ్చిన పిలుపు మేరకు మరి డెబ్బై వేల మంది వాలంటీర్స్ ఆనాడు నాతో ముందుకు కదిలారు. మరి వారందరూ దాదాపుగా పద్దెనిమిది నెలలు శ్రమించి ఆరు లక్షల మంది నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులు చేసినటువంటి విషయం మరి మీ అందరూ కూడా గుర్తుండాలి. మరి ఆనాడు ఆ విధంగా అక్షరాస్యత మూలంగా మరి అక్షర సాక్షరత ఉద్యమం ద్వారా అక్షరాస్యులైనటువంటి నిరక్షరాస్యులు మహిళలు వారి జీవితంలో మార్పు తీసుకొని రావటానికి ఈ జిల్లాలో ఒక మహా ఉద్యమాన్ని చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. సారాయికి వ్యతిరేకంగా ఆనాడు పేద మహిళల ఉద్యమాన్ని చేపట్టినప్పుడు వారికి అండగా నిలబడి వారి హృదయాల్లో చోటు చేసుకున్నటువంటి అవకాశం నాకు కలిగిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరి ఆ ఉద్యమం నుంచే మహిళల్లో ఎంతో ఆత్మస్థైర్యం వచ్చింది, మా బతుకుల్లో మార్పు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది అని వారు స్వయం సహాయక సంఘాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి ఈ జిల్లా మొత్తంలో కూడాను ఏ దేశంలో లేని విధంగా జిల్లా మొత్తంలో స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. మరి వారి స్ఫూర్తిని గుర్తు దృష్టిలో పెట్టుకొని నేను హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినప్పుడు Society for Elimination of Rural Poverty అని ఒక సంస్థను ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తంలో స్వయం సహాయక బృందాల్ని ఏర్పాటు చేసుకునేదానికి చొరవ తీసుకున్నాను. రాష్ట్ర మొత్తంలో ఎనిమిది లక్షల self help groups of women ఏర్పాటు చేయడం జరిగింది. వారి సాధికారత కోసం కృషి చేశాను. మరి ఆనాడు ప్రపంచ బ్యాంకు నుంచి ఆర్థిక సహాయం తీసుకొని భారతదేశంలోనే అతి పెద్ద పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం కూడా కలిగింది. ఆ స్ఫూర్తి ఈ జిల్లా నుంచే వచ్చిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని దళితులు దళితుల్లో సాధికారత రావాలనే ఉద్దేశంతో దళితులకి భూమి హక్కులు సాధించేందుకు అహర్నిశలు కృషి చేసిన విషయం ఈనాడు గత నాలుగైదు రోజుల్లో నేను ఏ గ్రామం వెళ్ళినా కూడాను దళితులు గుర్తు చేసుకుంటున్నారు. అయ్యా, మీరు ఉన్నప్పుడు మాకు ఈ గ్రామంలో భూములు ఇచ్చారు, మా భూమి పరి సమస్యలు పరిష్కారం చేశారు, మా సీజీఎఫ్ఎస్ ల్యాండ్స్ వచ్చి మీరు విజిట్ చేశారు, దానికి నీటి సదుపాయం కల్పించారని. మరి ఈ స్ఫూర్తి నాలుగు సంవత్సరాలుగా ఈ జిల్లాలో పనిచేసినటువంటి ఈ అనుభవంతో రాష్ట్ర స్థాయిలో మరి నేను పేదరిక నిర్మూలనకు చేపట్టినటువంటి కార్యక్రమాలు దేశంలోనే అత్యున్నతమైన స్థాయిలో అమలు చేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈనాడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులు అర్పించే మీ అందరూ కూడాను నేను వ్యక్తిగతంగా మనవి చేస్తున్నాను. ఈనాడు నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నన్ను నిలబెట్టిన విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి ఒక జనరల్ కాన్స్టిట్యున్సీ జనరల్ కాన్స్టిట్యున్సీలో ఒక దళిత బిడ్డను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కింద ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడాను జనరల్ అసెంబ్లీ సెగ్మెంట్సే, ఒక్క రిజర్వేషన్ కూడా లేదు. కాబట్టి ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో దళితుల గొంతు వినపడాలంటే, దళితుల సమస్యలు పార్లమెంట్ దాకా వెళ్ళాలంటే దళితుల్ని ఎన్నుకోవాల్సిన అవకాశం మనందరికీ కూడా వచ్చిందనే విషయాన్ని మీరు మీ సోదర దళితులకి తెలియజేయవలసిన అవసరం ఉంది. అంతేకాదు, ఈనాడు కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎంతో పాటు కలిసి పోటీ చేస్తుంది. మీ అందరికీ కూడా తెలుసు, సిపిఐ సిపిఎంతో పాటు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసి మరి ఏ విధంగా పేద ప్రజల సంక్షేమం కోసం ఈ పార్టీలు పనిచేస్తాయి అనేది మీ అందరికి కూడాను ఆ నమ్మకం ఉంది. మీకు తెలుసు, యూపీఏ ప్రభుత్వంలో సిపిఐ సిపిఎం పార్టీలు ఆనాడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇచ్చి ఆనాడు యూపీఏ ద్వారా పేద ప్రజల కార్యక్రమాల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి అవకాశాన్ని వినియోగించు వినియోగించుకొని మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని సందర్భంగా మనవి చేస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భీమ్.